Hi friends, welcome back to my channel KNL Realtors. ఈరోజు మీ ముందుకు 20x34లో కట్టించిన West face House sales జరిగింది. మనకి House వచ్చేసి మనకి సెంటర్లో కట్టించిన House అండి. ఇది 2 BHK house వస్తుంది. ఈ ఇంటికి House Approval కూడా ఉందండి. మనకి ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుంది ఇదంతా. ఎదురుగా మనం వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా సేఫ్టీ గ్రిల్ ఇవ్వడం జరిగింది. రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్కి రైలింగ్ ఉంది. అలాగే వాషింగ్ ఏరియా కూడా స్టెప్స్ పక్కన ఉందండి కొంచెం చిన్నగా. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూడొచ్చు, మనకి సింగిల్ డోర్ ఉంది. మన ఎంటర్ అవుతున్న హాల్ వస్తుందండి. హాల్లో చూడొచ్చండి, మనం ఇది ఉంటుంది. మనకి రైట్ సైడ్ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. పైన పిఓపి ఉంటుంది, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. రైట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉందండి. ఇది వచ్చి బెడ్రూము. ఎదురుగా మనకి సెల్ఫ్లు కనబడుతున్నాయి. అలాగే వెంటిలేషన్ కోసం కూడా ఇక్కడ కిటికీ ఇచ్చారు. పైన పిఓపి ఉంది, విత్ లైన్తో పాటు ఉంటుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇదంతా మనకి సెల్ఫ్లు వస్తున్నాయి. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది లోపల మనకు వెస్టర్న్ టాయిలెట్ ఉంటుంది. ఇదంతా మనకి డైనింగ్ ఏరియా లాగా వస్తుందండి ఇదంతా. ఇక్కడ వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది. ఈ House ప్రైస్ వచ్చేసి మనకి 34 లాక్స్ చెప్తున్నారండి. price negotiable ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీరు రెండు వీడియోలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది వచ్చేసి కిచెన్ ఆర్చ్ అండి. ఇది చిన్నగా డిజైన్ చేశారు ఇక్కడ. ఇదంతా మన కిచెన్ వస్తుంది. పక్కన పూజ మందిరం కూడా ఉంటుంది కిచెన్లోనే. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఇచ్చారు. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకోవడం జరిగిందండి. పక్కన వాల్స్కి టైల్స్ ఇచ్చారండి. కిచెన్ టైల్స్ ఉన్నాయి. అలాగే సామాన్ పెట్టుకోవడం కూడా కిచెన్లో మనకి సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే పక్కన వచ్చేసి వాష్ బేసిన్ ఉందండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. మనకి గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది బయట సైడ్. అలాగే బయట సైడ్ కూడా మనకు ఒక బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ చిన్న వాషింగ్ ఏరియా కూడా ఉంటుందండి దీనికి. ఈ House వచ్చేసి మనకి Gutti petrol bunk Surya back side వస్తుందండి. House విజిట్ చేయాలనుకున్న వారు కింద నా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel KNL Realtors.